దేవా, మేము నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాము. నీవు మాకు సమీపముగా నున్నావని నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాము. నరులు నీ ఆశ్చర్య కార్యములను వివరింతురు. 75వ కీర్తనలో మొట్టమొదటి వచనం ఈ మాట రాయబడి ఉన్నది. We give thanks to you, O God. We give thanks for your wonderful works, declares that your name is near. దేవుని పేరే సమీపముగా ఉన్నవాడంట. ఆయన ఎంత సమీపముగా ఉన్నాడంటే నీవు నేను పిలిచినంత సమీపముగా నున్న దేవుడై ఉన్నాడు. Praise Lord, ఆమేన్. ఆ సమీపముగా నున్న దేవుణ్ణి సమీపిద్దాం. కృతజ్ఞతాస్తుతులతో దేవుని యొక్క సమ్ముఖంలోనికి వెళ్దాం. దేవుని స్తోత్రం, ఆమెన్. ఆయన సన్నిధి యొక్క ప్రభావములో ఉన్న సమస్తమును మనం అనుభవించుదాం గాక. God bless you.